హాయ్, అందరికీ భోగి శుభాకాంక్షలు. Sudharani kitchen. ఈరోజు భోగి ముగ్గు ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, ఊరి దగ్గర వచ్చున్నాం కదా. ఇలా చుట్టూరు బార్డర్ వేసి ఎర్లీ మార్నింగ్ మంటలు వేసి అయిపోయింది. దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, ఈ ముగ్గుకే ఇవ్వాలి first prize.
Not up to the mark.
ఇది ఇంకొక అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు ముగ్గు. కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ముగ్గు. భోగి కళ అంతా ఈ ముగ్గులోనే కానొస్తుంది అన్నమాట. పల్లెటూరులోనే కానొస్తుంది పండగ కళ అంతా. బాగా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా నిండుగా ఉంది, బాగా తిక్కుగా ఉంది కలర్. పల్లెటూరు అందాలంటే ఇలా ఉంటాయి. మన్నేటికోట అందాలు, భోగి ముగ్గులు, కలర్ఫుల్ ముగ్గులు, ఒకరిని మించి ఒకళ్ళు. భోగి ముగ్గు 20 చుక్కలు 2 లైన్లు 2 వచ్చేదాకా ముగ్గు. ముగ్గురు ఎంత బాగా కష్టపడి కష్టపడి మరీ వేస్తున్నారు.
అమ్మాయి సిస్టర్ కాదు, కూతురు.
ఆయన కూతురు వసంతి, మా పక్కింటి ఆవిడ జయమ్మ.
కమ్ముగుండ.
ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు అన్నమాట, ఎంతవరకు అయింది.
Completing stage.
పల్లెటూరు ముగ్గులని ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అందరికీ భోగి శుభాకాంక్షలు.